హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ రిలేషన్లో ఉన్న పర్సన్, మీతో ఎట్ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న పర్సన్ మీ యొక్క సోల్మేటా లేక కార్మిక్ పర్సన్ అనే దాని గురించి కార్డ్స్ పిక్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఎనర్జీస్ are మీ రిలేషన్లో ఉన్న పర్సన్ యొక్క ఎనర్జీస్ చూద్దాము. మీరు ఎవరైతే రిలేషన్లో ఉన్నారో ఆ పర్సన్ నేమ్ అయితే టూ are three times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకే అండి, ఫస్ట్ మీ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ చూద్దాం. ఓకే, వాళ్ళు ఎందుకో డిసప్పాయింట్మెంట్లో ఉన్నారండి. వాళ్ళు మీతో రిలేషన్లో ఉన్న ఉన్న అంత హ్యాపీగా లేరు. వాళ్ళు వాళ్ళు అనుకున్న పనులు వాళ్ళకి అంటే ఏ పరంగా అయినా కానీ, ఆర్ మనీ పరంగా కానీ, లవ్ పరంగా కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట. సో that అందుకని మీ నుంచి వాళ్ళు దూరంగా అవాయిడ్ చే అవాయిడ్ అవ్వాలని అని అనుకుంటున్నారు. బట్ మిమ్మల్ని దూరం చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్ అనేది వేరే వేలో ఆలోచించుకున్నారు. లైఫ్ ఎంజాయ్మెంట్ అనేది వాళ్ళకి దక్కట్లేదు అనమాట ప్రజెంట్. ఆ లైఫ్ ఎంజాయ్మెంట్ కోసం మీ నుంచి దూరంగా వెళ్ళాలి అని వాళ్ళొక అంటే మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. ఎందుకు మీతో నేనుతో రిలేషన్లో నేను హ్యాపీగా లేను, నువ్వు అంటే నీ యొక్క బిహేవియర్ కానీ నీ యొక్క మైండ్ సెట్ కానీ నాకు నీకు సెట్ అవ్వట్లేదు, అందువల్ల నేను నిన్ను దూరం పెట్టాల్సి వస్తుంది, లైక్ అందువల్ల నేను బయట వెళ్ళి నా ఎంజాయ్మెంట్స్ నేను చేస్తున్నాను అనేదానికి వాళ్ళు రిప్లై అనేది ఇస్తున్నారు అనమాట. మీకు మీతో రిలేషన్ అనేది షేర్ చేసుకోవడానికి అంత అంటే ఓపెన్ మైండ్, అంటే లైక్ ఎలా అంటే మీతో ఏదైనా విషయం షేర్ చేసుకోవాలన్నా కానీ వాళ్ళకి అంత ఫీలింగ్స్ లేవన్నమాట మీ మీద. లైక్ ఎంత మిమ్మల్ని లవ్ లవ్ చేస్తా అన్న అన్న భ్రమలో ఉన్నారు కానీ నిజంగా అయితే మిమ్మల్ని లవ్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు లేకుండా మీరు లేరు అన్న సిచ్యువేషన్ మిమ్మల్ని తీసుకొచ్చారనమాట. బట్ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మీ మీ మీద తప్పు పట్టి వాళ్ళు బయటికి వెళ్ళాలని చూస్తున్నారు. ఓకే అండి, సో అలాగే వాళ్ళ యొక్క రిలేషన్, బయట ఉన్న రిలేషన్ కానీ బయట ఉన్న ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళు ఎట్లాగా దాన్ని డెవలప్ చేసుకోవాలి, వాళ్ళు మంచిగా దాన్ని గ్రోత్ చేసుకోవాలని చెప్పేసి చూస్తున్నారనమాట. అంటే మీతో లవ్ నాకు సెట్ అవ్వదు, నీతో రిలేషన్ నాకు సెట్ అవ్వదు, నీ యొక్క మైండ్ సెట్ కానీ నీ యొక్క థాట్స్ కానీ నీ యొక్క బిహేవియర్ కానీ నాకు నచ్చట్లేదు అనేసి వాళ్ళు అంటున్నారు ప్రజెంట్. ఎట్ ప్రజెంట్ వాళ్ళ యొక్క సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. లైక్ ఫస్ట్ మిమ్మల్ని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, లేదా మిమ్మల్ని తను దూరం చేసేసుకొని వాళ్ళ రిలేషన్ కోసం ఆయన వెళ్ళాల అనే సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఎందుకంటే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి ఒక రిలేషన్ ఒక హెల్ప్ అంటే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి అదొక రిలేషన్లో వాళ్ళు ఉండాలన్నమాట. ప్లస్ ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, నాదేం తప్పు లేదు, లైక్ తప్పంతా నీదే, నీ వల్ల నేను చేంజ్ అయ్యాను, నేను ఎప్పట్లాగే ఉన్నాను, కాకపోతే నీ బిహేవియర్ వల్ల నీ మైండ్ సెట్ వల్ల నేను చేంజ్ అయ్యి బయటికి వెళ్తున్నాను, ఈ రిలేషన్ మొత్తంలో నేనే లాస్ అయ్యాను, నువ్వేం లాస్ అవ్వలేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. బట్ మీ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు లేకపోతే మీరు ఉండలేరేమో అన్న దానికి వాళ్ళు తీసుకొచ్చారనమాట రిలేషన్లో. ఇప్పుడేమంటే వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేసి బయటికి వెళ్ళే సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. ఓకే అండి, అట్ ప్రజెంట్ మీ పర్సన్ అంటే మీతో రిలేషన్లో ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్ అండి ఇవి. అలాగే మీ యొక్క సిచ్యువేషన్ అనేది ఎలా ఉందో చూద్దాము. అట్ ప్రజెంట్ మీ యొక్క సిచ్యువేషను ఎలా ఉంది, అలాగే మీ పర్సన్ మీ సోల్మేటా లేక కార్మిక్ పర్సన్ చూద్దాం. లైఫ్ మొత్తం ఏదో స్ట్రక్ అయిపోయిన ఫీలింగ్లో మీరున్నారనమాట. ఇక్కడి నుంచి ఎట్లా మూవ్ ఆన్ అవ్వాలి, ఈ సిచ్యువేషన్ నుంచి నాకు దారి ఏమన్నా ఉందా లేదా, ఈ ఈ పర్సన్ నన్ను ఇలా చీట్ చేస్తారని అని నేను అనుకోలేదు, బట్ లైఫ్ మొత్తం నేను ఇట్లా స్ట్రక్ అయిపోతానా ఏంటి అన్న ఫీలింగ్లో మీరున్నారనమాట. అలాగే ఒక డైనమోలో ఉన్నారు. అంటే నాకు పాస్ట్లో ఎలా అయితే జరిగిందో ఫ్యూచర్లో కూడా అలాగే జరుగుతుందేమో, అట్ ప్రజెంట్ నా యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ మీ సిచ్యువేషన్ అంటే మీ యొక్క రిలేషన్లో ఉన్న పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసేసి బయట బయట రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా ఇలాంటి పర్సన్సే నాకు ఎదురవుతారా, లేదంటే ఇప్పుడు పరిచయం ఉన్న పర్సన్ నాకు ఇలానే మోసం చేస్తారా, నేను ఎవరిని ఎటు దారిని చూస్ చేసుకోవాలి, ఏ వేలో వెళ్ళాలి అనే ఒక కన్ఫ్యూజన్లో అయితే మీరున్నారనమాట. అలాగే నా లైఫ్కి ఒక మంచి ఆపర్చునిటీస్ ఏదైనా వస్తే బాగుండు, నేను ఫ్రెష్గా రీస్టార్ట్ అయితే బాగుండు, లైక్ మంచిగా గ్రోత్ అయితే బాగుండు అనేది అనుకుంటున్నారు. ఓకే, నన్ను అర్థం చేసుకొని ఒక లైక్ ఎట్లా అంటే నన్ను మంచిగా ఒక ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేసే పర్సన్ కానీ, లేకపోతే ఒక ప్రిన్స్ లాగా ట్రీట్ చేసే పర్సన్ కానీ నా లైఫ్లోకి వస్తే బాగుండు, అంటే ఫ్యూచర్లో నా లైఫ్ మంచిగా ఉంటే బాగుండు, పాస్ట్లో లాగా ఇట్లాగా నేను నమ్మి నమ్మి వచ్చిన వ్యక్తి నన్ను మోసం చేసినట్టు ఇంకా ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా ఇట్లాగా ఉండకూడదు, పాస్ట్లో నాకు ఎలా అయితే జరిగిందో అలా జరగకుండా నన్ను ఒక ప్రిన్స్ are princess లాగా ట్రీట్ చేస్తే బాగుండు. మీరు జెంట్ అయితే లేడీ అనుకోండి, ఆ లేడీ అయితే జెంట్స్ అనుకోండి. ఇక్కడ నేను ఒక్కరి గురించే లేదు, ఇది నార్మల్గా పా స్పెసిఫిక్ రీడింగ్ పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చండి. మీకు రెజినేట్ అయినంత వరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకు ఆల్రెడీ పాస్ట్లో మీ హార్ట్ అనేది బ్రేక్ అయ్యింది, ఎందుకు మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసేసి బయట రిలేషన్స్ అనేది లైక్ మీకు మీ పర్సన్ మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చేసి ఇవంతా జరుగుంది కాబట్టి మీ మనసు అనేది గాయపడింది. లైక్ దానికి మీరేమనుకుంటున్నారు, నాకు ఫ్యూచర్లో వచ్చే పర్సన్ లేక నేను రిలేషన్లో ఉన్న పర్సన్ కానీ ఎవరైనా నన్ను ఒక ప్రిన్స్ are princess లాగా ట్రీట్ చేస్తే బాగుండు, నా మనసులో ఉన్న విషయాలు ఏదైనా సరే తనతో షేర్ చేసుకునే స్వతంత్రం నాకుంటే బాగుండు, ప్రతిదీ నేను తనతో షేర్ చేసుకోవాలి, అలాగే నా వర్క్ నేను చేసుకునే నాకు స్వేచ్ఛ కలిగించాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారనమాట. సో that దానికైతే ఎక్కువ బర్డన్ అయితే మీరు పడుతున్నారండి. ఎక్కువ పెయిన్ఫుల్ పీరియడ్లో మీరున్నారు, పెయిన్ అయితే మోస్తున్నారనమాట. ఎందుకు ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్ మీది, ఎందుకు మీరు నమ్మిన పర్సన్ మీ యొక్క సోల్మేట్ కాదు, కార్మిక్ పర్సన్ అని మీకు అర్థమైందనమాట. సో that కార్మిక్ పర్సన్ అనే అర్థం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే, సారీ అంటే ఏంటి అని తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి. నేను karmic energies or karmic person గురించి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మీతో ఉన్న పర్సన్ సోల్మేట్ కాదు, మీ కార్మిక్ పర్సన్ కాబట్టి మిమ్మల్ని ఒక స్టేజ్ వరకు తీసుకెళ్ళి మధ్యలో మిడిల్ డ్రాప్ చేసేసారు. నా లైఫ్లో ఒక ఎంజాయ్మెంట్ అనేది వస్తుందా రాదా అనే దాని గురించి ఒక డైనమోలో అయితే మీరు ఉన్నారనమాట at present. Okay, new life అనేది స్టార్ట్ అయితే బాగుండు. డెఫినెట్గా అండి, మీకు ఖచ్చితంగా న్యూ లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, డెత్ కార్డ్ వచ్చింది. ఇప్పటి ఇప్పటి వరకు మీరు ఫేస్ చేసిన ఇష్యూస్ కానీ ఏదైనా కానీ కొంచెం కొంచెంగా క్యూర్ అయ్యి మీరు అనుకున్న పర్సన్ are మీ యొక్క సోల్మేట్ని కలుసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఓకే, మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అవుతారు. అంటే లైక్ మీ రిలేషన్ పరంగా కానీ are me career పరంగా కానీ ఏదైనా కానీ మీరు ప్రజెంట్ అట్ ప్రజెంట్ మీరు మీ మనసులో ఉన్న థాట్స్ ఏదైనా ఉంటే అవి రీచ్ అవ్వగలరా లేదా అని ఒక కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. ఆ ఒక్క పర్సన్తో నాకు రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతుందా, లేక నా నేను ఎట్ ప్రజెంట్ నా గోల్ నేను రీచ్ అవుతానా లేదా అని ఒక డైనమోలతో ఉన్నారు. అది ఖచ్చితంగా రీచ్ అవుతుంది. న్యూ లైఫ్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. అంటే డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది మీ లైఫ్లో కనిపిస్తుంది అనమాట మీకు. ఓకే, మీ కార్మిక్ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా నెంబర్ మెన్షన్ చేస్తానండి, వాట్సాప్ నెంబరు. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రిప్లై ఇస్తాను. పర్సనల్ రీడింగ్ నేను అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తాను. అలాగే టారో రీడింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఓకే, మీ కార్మిక్ పర్సన్ ఒక సిచ్యువేషన్. ఓకే అండి, తను మీతో చాలా దురుసుగా ప్రవర్తించారు. తనకు తెలిసి తెలియని విధంగా మాట్లాడాడు, మిమ్మల్ని కఠినంగా మాట్లాడి తన ఆ వేలో తను వెళ్తున్నారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకునే సిచ్యువేషన్ అయితే తనలో లేదనమాట. ఎట్లాగా ఎలా అయినా తన బయట ఉండే ప్రపంచంలో తన బయట ఉండే ఆ రిలేషన్ని ఎక్స్పెండ్ చేయాలనుకున్నారు, కానీ మీతో రిలేషన్ అనేది కోల్పోయారనమాట. ఎందుకు? మీ నుంచి ఏమన్నా ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా, మీతో మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఏముందా ఉందా అనేది ఒక ఒక ఆలోచనలో ఉన్నారు. బట్ వాళ్ళ సిచ్యువేషన్ అయితే అంత బాగలేదు. మీ నుంచి దూరమైన పర్సన్ సిచ్యువేషన్ మీ అంత బాగాలేదన్నమాట. వాళ్ళు ఒక స్టేజ్లో ఉండాలి అని అనుకున్నారు, బట్ వాళ్ళు ఒకరి దగ్గర చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుందని వాళ్ళు అనుకోలేదు. వాళ్ళు ఇప్పుడు పెయిన్ఫుల్ పీరియడ్లో ఉన్నారనమాట. పెయిన్ ఎక్కువ అంటే మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత వాళ్ళకి లైఫ్ అనేది అంత మంచిగా లేదనమాట. సో వాళ్ళ మీరు భరిస్తున్న పెయిన్ వాళ్ళు భరిస్తున్నారండి. ఎందుకు నన్ను నమ్మి వచ్చిన పర్సన్ని నేను చీట్ చేశాను, మిడిల్ డ్రాప్ చేశాను, అలా చేయడం వల్లే కదా నాకు ఈ సిచ్యువేషన్ అనేది ఎదురైంది. ఈ సిచ్యువేషన్ నాకు ఎదురవడం ఎందుకు, నేను చేసిన కర్మ నాకు మళ్ళీ తిరిగి నేనే అనుభవిస్తున్నాను. లైక్ నా ఫ్యామిలీని నేను వదులుకున్నాను, నా పర్సన్ నేను చీట్ చేశాను. ఒక మంచి ఫ్యామిలీ పర్సన్గా ఉండాల్సింది, దానిని చీట్ చేసి నేను ఇలా అయితే వచ్చాను అనేసి వాళ్ళు అనుకుంటున్నారనమాట. ఏదైనా ఛాన్స్ ఉంటే మళ్ళీ నా పర్సన్ నేను రీయూనియన్ అయ్యే అవకాశం ఉంటే బాగుండు కదా అనేసి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారండి. బట్ మీ లైఫ్ అయితే ఆల్రెడీ మీరు అనుకున్న విధంగా వెళ్ళబోతుంది. సో that ఇప్పుడు వాళ్ళు ఆలోచించి ఏం ప్రయోజనం ఉండదు. బట్ వాళ్ళ కర్మ అనేది వాళ్ళు అనుభవించక తప్పదు కాబట్టి. ఓకే, అంటే హెల్త్ ఇష్యూస్ కానీ, వాళ్ళు అప్పులు కానీ, లైక్ వాళ్ళు మీ వెనకాల రావాలని వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే బట్ మీరు వద్దని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ సిచ్యువేషన్ అంతా బాగాలేదు, ఫైనాన్స్ కానీ ఎలా హెల్త్ పరంగా కానీ ఏ విధంగా కానీ వాళ్ళ సిచ్యువేషన్ అయితే అసలు బాగాలేదండి. ఒక ఆపర్చునిటీ ఏదైనా వస్తే బాగుండు, ఆర్ మనీ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ ఏదైనా ఒక ఆపర్చునిటీ ఉంటే బాగుండు అని చెప్పేసి, న్యూ లైఫ్ ఒక మళ్ళీ నా లైఫ్ నాకు స్టార్ట్ అయితే బాగుండు, మళ్ళీ న్యూగా నా పర్సన్తో నేను లైఫ్ స్టార్ట్ చేస్తే బాగుండు అని చెప్పేసింది. నేను ఆ పర్సన్తో దురుసుగా ప్రవర్తించాను, కానీ అట్లా ప్రవర్తించకుండా ఉండాల్సింది. తన మనసుని నేను గాయపరిచాను. ఒక అవకాశం ఏదైనా ఉంటే బాగుండు, ఒక అవకాశం నాకు కల్పించని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటున్నారు అనమాట. బట్ వాళ్ళు అనుకున్న కోరికలు వాళ్ళు అనుకున్న కోరికలు వాళ్ళు రీచ్ అవ్వాలని వాళ్ళు ఎన్ని విధాలుగా ప్రయత్నించాలో అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. బట్ అది అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు డిసప్పాయింట్మెంట్లో ఉన్నారంటండి. ఓకే, మీ నుంచి దూరంగా ఉన్న మీ కార్మిక్ పర్సన్ యొక్క ఎనర్జీస్ అండి ఇది. అలాగే మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నాయి అది కూడా చూద్దాం. లా ఆఫ్ అట్రాక్షన్ అండి అంటే మీది మీ పర్సన్ మీ యొక్క కార్మిక్ పర్సన్ది manifesting this relationship soon you want will soon be yours. Okay, manifest law of attraction మీకు మీ పర్సన్కి ఉన్నది లా ఆఫ్ అట్రాక్షన్ మాత్రమే అంటండి. ప్యూర్ జెన్యున్ లవ్ అయితే కాదు. Open yourself to others అనమాట. మీ యొక్క ఫ్రెండ్షిప్ని ఆర్ మీ యొక్క అట్రాక్ట్ లవ్ని రిలేషన్ అనేది న్యూగా క్రియేట్ చేసుకోండి. మీరు ఏ పర్సన్తో అయితే రిలేషన్లో ఉన్నారనుకుంటున్నారో వాళ్ళని యొక్క వాళ్ళని న్యూగా అనేది స్టార్ట్ చేయండి. న్యూగా ఒక పర్సన్తో రిలేషన్ కానీ ఫ్రెండ్షిప్ కానీ స్టార్ట్ చేయండి. అన్రిక్వైర్డ్ ఫీలింగ్స్ అనమాట. మీ యొక్క ఫీలింగ్స్ కానీ ఏమన్నా ఉన్నా దాన్ని క్లోజ్ చేసి హెల్దీ రిలేషన్లో వెళ్ళండి అని చెప్పేసి మీకు ఏంజల్స్ గైడ్ చేస్తున్నాయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.